హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. వదిన వాళ్ళు ఉన్న రెండు రోజులు కబుర్లు చెప్పుకుంటూ కాస్త ఎంజాయ్ చేస్తూ అలా గడిపేశానా. ఇవన్నీ కూడా అంట్లు అంటే వాళ్ళు వచ్చిన రెండు రోజులు కానివ్వండి, పది రోజులు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే, వదిన వాళ్ళు ఇద్దరు వచ్చినా ఒకళ్ళే వచ్చినా ఎప్పుడైనా సరే మెయిన్ అయితే రమ్మని చెప్తాను. ఎందుకు అంటే ఆ రెండు రోజులు కానీ నాలుగు రోజులు కానీ వాళ్ళు ఉన్నప్పుడు అస్తమానం ఈ అంట్లు తోముకుంటూ పని చేసుకుంటూ ఏం కూర్చుంటాము అని చెప్పనని. పైగా నేను అటు వేరే పని చేసుకునేటప్పుడు షింకులో గిన్నెలు ఉంటే వదిన వాళ్ళు కడిగేస్తూ ఉంటారు. అలా నాకు ఇష్టం ఉండదు. అందుకని చెప్పి మెయిడ్ని అయితే చెప్తాను రమ్మని తనని. ఆ రెండు రోజులు నాలుగు రోజులు వచ్చి తోమపెట్టు అని చెప్తూ ఉంటాను. ఈ ట్రిప్ కూడా అలాగే చేశానండి. ఇంకా వాళ్ళు రేపు వస్తారు అని అనంగా ముందు రోజే తనకి చెప్పేశాను, మాకు ముగ్గు వేయడానికి వస్తుంది కదా, అప్పుడు వచ్చినప్పుడు ఇలాగ నాకు ఒక నాలుగు రోజులు గిన్నెలు తోమపెట్టాలి అని అయితే చెప్పాను. సరేనమ్మా వస్తానని వచ్చి తోమపెట్టేసి వెళ్ళిందండి. ఇగో అన్నీ బయటే ఉన్నాయి, అస్సలు సదరలేదు నేను. ఆ రెండు రోజులు కూడా ఏవి అవసరమో అవే తీసుకోవడం, వంట చేసుకోవడం, మళ్ళీ తోమడానికి బయట వేసేయడం. తనేమో కడిగేసేసి ఈ టబ్బుల్లో పెట్టేసేసి వెళ్ళిపోతూ వచ్చింది. రెండు రోజులు ఉన్నారు, మూడు రోజులు ఉన్నారు వదిన వాళ్ళు. ఆ మూడు రోజులు కూడా ఇదే పని జరిగిందండి. ఇగో అన్నీ ఇక్కడే ఉండిపోయాయి. అవసరమైనవి మాత్రమే లోపలికి తీసుకెళ్తూ ఉండడం, అవి వాడుకోవడం ఇలా జరిగింది. ఇంకా ఫైనల్గా బోల్డ్ అయిపోయాయి గిన్నెలు అన్నీ కూడా బయటే ఉన్నాయి. స్టాండు, వంటింట్లో షెల్ఫ్ అంతా ఖాళీగా ఉంది. ఇంకా వదిన వాళ్ళు కూడా ఊరు వెళ్ళిపోయారు. హడావిడేం లేదు కదా, ఇంట్లో పనే కదా, సదిరేసేస్తే ఎక్కడవక్కడ కాస్త నీట్గా ఉంటుంది అని చెప్పినాను. ఇంకా మళ్ళీ అంటే రొటీన్ లైఫ్ అనమాట. ఇంకా ఎవరన్నా ఇంట్లో ఉన్నప్పుడు కాస్త వాళ్ళకి టైం కేటాయించి వాళ్ళతో టైం స్పెండ్ చేసి అలా చేస్తూ ఉంటాం కదా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గానే మన పనులు మనకే అన్నట్టు ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. నా పని నాకే. ఇంకా ఉదయాన్నే ముందు చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని గదులు ఊడవడము ఇవన్నీ కూడా, వాటి దాని తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా ఎక్కడొక్కడ పెట్టేద్దాము అని చెప్పి ఆల్రెడీ పొయ్యి మీద పాలు పెట్టేశాను, పిల్లలకి పాలు కల్పించేసాను. ఈ చిరు పనులన్నీ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇవన్నీ కూడా ఎక్కడొక్కడ పెట్టేసేస్తున్నానండి. నాకు నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, అసలు అది చూసుకుంటే నాకు చాలా అంటే చాలా నవ్వు వచ్చింది. నేనట నాకు ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు అని చెప్పలేదిట. బహుశా అమ్మాయి చిన్నపిల్ల అనుకుంటాను. ఆంటీ మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, మీకు ఇద్దరు ఆడపడుచులు కదా, పూర్ణిమ ప్రశాంతి అని చెప్పి పేర్లతో సహా చెప్పింది తను. అవునమ్మా నాకు ఇద్దరు ఆడపడుచులు, ఒకసారి మీరు కావాలంటే పాత వీడియోస్ చెక్ చేసుకోండి, ఆంటీ అబద్ధం చెప్తోంది, తనకి ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు అని చెప్పనైతే అంది. నాకు చాలా అంటే చాలా నవ్వొచ్చిందండి. నేను ఏ వీడియోలో కూడా నాకు ఇద్దరు వదినలు కాదు, ఒక వదిననే, పెద్దొదిన ఒకత్తి అని నేను ఇలా చెప్పలేదు. బహుశా తను చిన్నపిల్ల అవడంతో ఏదో ఆవేశంగా మిస్టేక్ చేసిందని అనుకున్నాను. పైగా నాకు ఆ కామెంట్ చూస్తే చాలా అంటే చాలా నవ్వు వచ్చేసింది. అబద్ధాలు చెప్పుకొని యూట్యూబ్ నడుపుకొని ఇలా ఉండుంటే గిన నేను ఈ పాటికి ఎప్పుడో లక్షల లక్షల సబ్స్క్రైబర్లు అయిపోయి వ్యూస్ వచ్చేసేసి నేను పేమెంట్లు కూడా తీసుకుంటూ ఉండేదాన్ని ఎవ్రీ మంత్ కూడాను. ఇలా ఇంకా రెండేళ్ళైనా కూడా స్టార్ట్ చేసి జెన్యూన్‌గా వీడియోలు పెట్టుకుంటూ వెళ్తున్నాను కాబట్టి ఇంకా నాకు సక్సెస్ అనేది రాలేదండి. ఎందుకంటే బయట ప్రపంచం ఇప్పుడు అలాగే ఉంది. జెన్యూన్‌గా ఎవరున్నా, ఎవరు వాళ్ళు చేసే పనిని హానెస్టీగా చూపించుకుంటూ ఉన్నా కూడా దానికి పెద్దగా ఎవరు ఎంకరేజ్ చెయ్యరు. నాకు అదే అనిపించింది, ఎందుకు ఆ అమ్మాయి ఎందుకు అలా పెట్టిందా అని అనిపించింది. నాకు ఫస్ట్ చాలా నవ్వు వచ్చేసిందండి. మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, పాత సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు నాకు ఇద్దరు వదిన్లు అని చెప్పి వీడియోస్లలో షేర్ చేశాను, చూపించాను. కాకపోతే చిన్నొదినకి పెద్దగా కెమెరా ముందు రావడం ఇష్టం ఉండదు కాబట్టి తనని నేను ఎక్కువగా ఫోకస్ చేసి చూపించను. అంతే తప్పించి ఇద్దరు కాదు ఒకళ్ళే అని అయితే ఏం లేదు. అంతగా మా మధ్య ఏదన్నా పెద్ద గొడవ జరిగి మేము విడిపోతే తప్పకుండా అది కూడా మీకు చెప్తానులేండి, చెప్పకుండా ఏం ఉండను కదా. ఎందుకంటే మీరు అడుగుతారు కాబట్టి. ఇప్పుడు పాజిటివ్ ఎలా చెప్పుకుంటున్నానో నెగిటివ్ కూడా అలాగే చెప్పుకోవాలి కాబట్టి అంత బీభత్సంగా ఏదన్నా జరిగితే మాత్రం డెఫినెట్గా మీతో నేను షేర్ చేసుకుంటాను. దయచేసి ఇలాంటి కాంట్రవర్సీలు పెట్టకండి. మీరు పెట్టే కామెంట్ల వల్ల మేము మేము గొడవలు పడిపోయేలాగా మాత్రం ఉండకూడదు. అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను నేను ఈ మాట. ఎందుకంటే ఆ పాప తెలియక పెట్టినట్టుంది, దానికి తగ్గట్టుగా దాని కింద ఇంకొక పది కామెంట్లు వచ్చేస్తాయి, అవునా అలాగా ఇలాగా అని. ఎందుకు అంటే కొత్త సబ్స్క్రైబర్లకి తెలియదు కాబట్టి అందుకు చెప్తున్నాను. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటే, కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నాతో నా ఫ్రెండ్స్గా నన్ను మీరు వీడియోస్ ద్వారానే చూసి మీరు నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అంటే కామెంట్ల ద్వారానే కదా మనం మాట్లాడుకుంటూ ఫ్రెండ్స్ అవుతున్నాము. అందుకు నేను ఈ క్లారిటీ అయితే ఇస్తున్నానండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు. నేనైతే అందరితోటి బాగానే ఉన్నాను. అంత బీభత్సమైన గొడవలు ఏమన్నా ఉంటే మాత్రం డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటూ వచ్చి నెమ్మదిగా ఒకటొకటి ఇంకా కుక్కర్ అయితే పెట్టేశానండి. వంట మాత్రం చాలా సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే బోల్డ్ పని ఉంది ఇంట్లో. నాకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అండి, ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, అది వదిన వాళ్ళు కానివ్వండి, ఇదివరకు మా అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు అత్తయ్య కానీ పిల్లలు కానీ ఎవరు వచ్చినా సరే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఏదో వంట వరకు మాత్రమే చేసుకుంటూ అలా టైంపాస్ చేసేస్తాను, వాళ్ళతో టైం స్పెండ్ చేసేస్తాను. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటానండి. అంటే ఎగ్జాంపుల్ బట్టలు ఉన్నాయనుకోండి, అన్నీ ఒక కుర్చీలో వేసి పడేస్తూ ఉంటాను. ఇగో ఇప్పుడు గిన్నెలు చూసారు కదా, అన్నీ అలా వదిలేస్తాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇవన్నీ నెమ్మదిగా చేసుకుంటూ వస్తాను. చాలామంది ఏంటంటే అలా ఎవరన్నా ఉన్నా కూడా అస్తమానం చెప్పుకునే కబుర్లే కదా అని చెప్పి వదిలేసేసి పని చేసుకుంటూ ఉంటారు. ఎందుకో నాకు అలా అలవాటు లేదండి, కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఏంటంటే కొంచెం ఆ నాలుగైదు రోజులు ఆ టైం స్పెండ్ చేయడము, ఆ హుషారుతనంతో మళ్ళీ కొంతకాలము బాగుంటుంది కదా ఫీలింగ్ అని అనిపిస్తుంది. ఇది నాకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే మెయిన్ అత్తమ్మ చనిపోయిన తర్వాత నేను చాలా లోన్లీగా ఫీల్ అవ్వడం మొదలుపెట్టినప్పటి నుంచి నాకు ఇలా అనిపిస్తుంది. ఎందుకంటే అంతకు ముందు వరకు ఇంట్లో నాకు అత్తమ్మ ఉండేవారు కాబట్టి నాకేంటంటే ఇంకొక మనిషి తోడు ఉన్నారు అనే ఫీలింగ్ కూడా నాకు ఉండేది. మాట్లాడుకోవడానికైనా, గొడవ పడ్డానికైనా, ఏదైనా కష్టమో సుఖమో బాధో చెప్పుకోవడానికైనా అత్తమ్మ ఉండేవారు. నేను ఒక మంచి చీర కట్టుకున్నా, నేను ఎప్పుడూ చెప్పే విషయమే, ఏదైనా అత్తమ్మతో షేర్ చేసుకునేదాన్నండి. ఇప్పుడు ఆ ఫీలింగ్ ఉండదు కదా. ఇప్పుడు ఏంటంటే నార్మల్ డేస్లలో నేను ఒక్కదాన్నే, ఇంకా మగపిల్లలు మా వారు ఏమంత మాట్లాడతారు చెప్పండి, వాళ్ళు ముగ్గురు పెద్దగా మాట్లాడరు. అందుకు నాకేంటంటే ఇలా ఎవరైనా వచ్చినప్పుడు అలాగా ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. తర్వాత పనులు చేసుకుంటూ ఉంటాను. ఇవాళ అలాగే జరిగింది. వదిన వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకో ఇవో ఈ పనులు పై పనులన్నీ చాలా ఉండిపోయాయి. ఇంకా సింపుల్గా వంట పప్పు అయితే చేసేసాను. దోసకాయ కందిపప్పులో వేశాను. కడిగేసి కందిపప్పు, దోసకాయ, పచ్చిమిరపకాయలు, చుక్కకూర వేసానండి. ఒక కట్ట చుక్కకూర ఒక కట్ట వేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. బాగా ఉడికిపోయిన తర్వాత ఉప్పు, పసుపు, కారము వేసి ఒక రెండు వెల్లుల్లిపాయలు దంచి తిరగమాత అయితే పెట్టేశాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి వెల్లుల్లిపాయలు, కరివేపాకు పోపు వేయించేశాను. ఎండుమిర్చి కూడా వేసానండి. ఇంక ఈ విధంగా అంటే పులుపు ఇంకా అక్కర్లేకుండా దోసకాయలో ఉండే పులుపు చుక్కకూర యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా పులుపు అనేది సరిపోతుంది. ఇంకా వేరే చింతపండు గుజ్జు అయితే వేయలేదు. మొన్న పెట్టిన ఉసిరికాయ ఆవకాయ ఉందండి, చాలా బాగుంది. అది చాలా బాగా కుదిరింది. మొన్న వదిన వాళ్ళు వేసుకొని కూడా చెప్పింది వదిన, చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ దిగింది, ఉసిరికాయ అనేది ఊరింది, బాగుంది పచ్చడి అని అన్నారు. అంటే కొంచెం క్వాంటిటీనే, అంటే నాకు పెద్దగా రావు పచ్చళ్ళు అనేవి, ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను, అన్నీ కూడా పెడుతూ వస్తున్నాను. ఇంకా ఉసిరికాయ మాత్రం చాలా బాగా కుదిరిందండి. ఇంకా అది పచ్చడి కూడా నచ్చింది. పిల్లలు ఏంటంటే ముక్కలుగా తినట్లేదు, కాయలు కాయలు తీసి పడేసేస్తున్నారు. అదే నేను తినిపిస్తే మాత్రం ముక్కలు చిదిమేసేసి వాళ్ళకి పెడుతూ ఉంటాను. మొన్న వేసుకున్నాము పచ్చడి, చాలా బాగుంది. ఇంకా ఆ పచ్చడి ఉంది. అదేవిధంగా ఈ పప్పు ఇవాళ సింపుల్ లంచ్ అయితే అయిపోతుందిలే, పెరుగు ఎలాగూ ఉంది, ఇంకా కూర నార చేసే ఓపిక లేదు బాబోయ్ నాకు అని అయితే అనుకున్నాను. ఈ పనులన్నీ చేసుకొని, ఎందుకంటే ఉదయాన్నే కొంచెం నీళ్లు పట్టుకోవడము, మళ్ళీ మిషన్ వేయడము, ఈ బట్టలన్నీ ఆరేసేసుకొని గిన్నెలన్నీ పెట్టు ఎక్కడొక్కడ సర్దేసేసి, ఈ చిన్న చిన్న పనులతోటే టైం అయితే బోల్డ్ అయిపోతుందండి. ఇంకా అలాగే గదులు తుడుచుకొని ఇదంతా చేసుకునే వరకు ఇంకా బట్టలు అయితే ముందు ఆరేసేస్తున్నాను. ఎండాకాలం అయితే వచ్చేసింది. అసలు పిండేసి ఒక గంటకే బట్టలు అయితే నీళ్ళన్నీ ఓడిపోయి సగం ఆరిపోతున్నాయా అని అనిపిస్తుంది. ఇంకా అవన్నీ కూడా ఎక్కడొక్కడ ఆరేసేస్తే వాటి పని అవి చేసుకుంటాయి కదా, నా పని నేను చేసేస్తే వాటి పని అవి చేసుకుంటాయి, తర్వాత తీసి మడతలు వేసేయచ్చు అని చెప్పి ఇంక ఈ బట్టలన్నీ కూడా ఆరవేసేస్తున్నాను ఇటు దండాల మీదకి అటు. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్, కృష్ణకి ఎగ్జామ్స్ అయ్యాయా అని చెప్పి కూడా మీరు అడుగుతున్నారు కామెంట్లలో. అయిపోయాయండి, మొన్న కెమిస్ట్రీ ఎగ్జామ్ తోటి లాస్ట్. కానీ కాలేజ్ అయితే పెట్టారు, కాలేజీకి రావాలి, సెకండ్ ఇయర్వి స్టార్ట్ చేస్తాము అని అయితే అన్నారు. వెళ్ళడం అయితే వెళ్ళాడు, ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు అని అయితే అంటున్నాడు. మరి ఇంకా జీవన్కి అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయండి, ఒకదాని తర్వాత ఒకటి. పిల్లలు ఏంటంటే ఇద్దరు టూ ఇయర్స్ డిఫరెన్స్ ఉండడం వల్ల ఏంటంటే వెనకాల వెనకాలే ఇద్దరు వచ్చేస్తారు. ఇది మనకు ఒక రకంగా ప్లస్ ఏంటంటే ఒకేసారి ఇద్దరు పెద్దగా అయిపోతారు. టూ ఇయర్స్ గ్యాప్లోనే ఇద్దరు చక్కగా సెటిల్ అయిపోతారు కదా అని అనిపిస్తుంది. అదే కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంటే ముందు ఒకళ్ళు, తర్వాత చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు అంటే కొంచెం ఆ స్ట్రెస్ వేరేగా ఉంటుంది, ఈ స్ట్రెస్ వేరేగా ఉంటుంది. మరి ఇందులో ఏది బెటర్ అనేది నాకైతే నేను చెప్పలేను. ఎందుకంటే ఇప్పుడు మేమైతే ప్రస్తుతానికి ఇద్దరు వెనక వెనకే ఉన్నారు కాబట్టి కంటిన్యూ అనమాట. ఇప్పుడు పది రోజులు కృష్ణ ఎగ్జామ్స్ హడావిడి అయ్యిందో లేదో ఇప్పుడు జీవన్ ఎగ్జామ్స్ హడావిడి అయితే స్టార్ట్ అయ్యింది. సరే, ఈ సంవత్సరం పిల్లలైతే ఎట్టకేలకు ఇంక ఇద్దరును ఒకేసారి అయితే ఇంటర్మీడియట్ టెన్త్ వచ్చేసారు. దానివల్ల ఏంటంటే కొంచెము మనసులో చెప్పుకోలేని టెన్షన్ అయితే ఉంది, కానీ చూద్దాం ఎంతవరకు అది వెళ్తుందా అనేది. వాళ్ళైతే ప్రస్తుతానికి వాళ్ళు కాన్ఫిడెంట్గానే ఉన్నారు, బాగానే ఉన్నారు. ఫైనల్ రిజల్ట్స్ వస్తే కానీ తెలీదండి, ఏం చెప్పలేము. ఇంకా తర్వాత వచ్చేసి నేను బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇగో ఇదంతా కూడా ఊడ్చేస్తున్నాను. బాగా ఆకు రాలిపోతుంది. ఇంకా ఇదంతా ఏంటంటే విపరీతంగా ఆకు రాలడము ఇదంతాను చికాకు చికాకుగా ఉంటుంది. అక్కడికి డైలీ ఏం ఊడవను, కాస్త రెండు రోజులకు ఒకసారి లేదా సాయంత్రం పూట కానీ రోజు విడిచి రోజు కానీ అలా ఊడ్చేస్తూ ఉంటాను. దొడ్డి బాగు చేసే అతను ఏమన్నా వస్తాడేమో ఒకసారి అదంతా ఊడిపిచ్చేసేసి మంట పెట్టించేద్దాము అని చూస్తున్నాను. ఏంటో అతను కూడా రావట్లేదు. ఇది వరకు వారానికి రెండు సార్లన్నా కనిపించేవాడు, వచ్చి కనిపించినప్పుడు ఏదైనా పని చెప్తే చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు ఎందుకు అతను రావట్లేదు పెద్దగా, అంటే రెగ్యులర్గా రావట్లేదు, అప్పుడప్పుడు వస్తున్నాడు. ఇంకా దొ-, ఆ దొడ్డంతా కూడా చాలా చికాకుగా ఉంది, బోల్డ్ ఆకులన్నీ కూడా పడిపోయి ఉన్నాయి ఎండిపోయి. ఇంక ముందైతే ఈ పైన ప్లాట్ఫామ్ అయితే మొత్తం ఊడ్చేసానండి. అయితే బట్టలు ఆరేసేస్తూ అదంతా ఊడ్చేసేస్తూ కాయలు, ఉసిరికాయలు చెట్టువి రాలిపోయిన కాయలు కొంచెం అప్పుడే గాలి వస్తుంది కదా సాయంత్రం పూట, అలా గాలి వచ్చినప్పుడు ఏంటంటే అవన్నీ కూడాను రాలిపోయిన కాయలన్నీ కూడా మంచి మంచివి కొంచెం పెద్దగా ఉన్నవి అన్నీ ఏరుకొస్తూ ఉంటాను. ఆ రోజు ఎందుకో చూస్తే అప్పుడే పడ్డట్టున్నాయి. దగ్గర దగ్గర ఒక ఇరవై కాయలు దాకా దొరికాయండి, ఇరవై ఇరవై ఐదు కాయల దాకా దొరికాయి. బాగున్నాయి కాయలన్నీ కూడాను, ఏది దెబ్బ తగలకుండా ఉన్నాయి. సరే వీటితోటి కూడా మళ్ళీ కొద్దిగా పచ్చడి పెట్టేద్దాము, మొన్న చేసిన పచ్చడి ఇంకా కాస్తే ఉంది చేద్దామని చెప్పి కాయలు తీసుకొచ్చేసి తుడిచేసి, అదే కడిగేసి తుడిచి ఆరబెట్టేసి ఈ విధంగా ముక్కలు అయితే తరిగాను. అమ్మో నేను అస్సలు తరగలేనండి ముక్కలు, ట్రై చేశాను, ఎందుకు పెట్టుకున్నానురా బాబు అని అనిపించింది నిజంగా. నాకు స్పాండిలైటిస్ నొప్పి ఉందండి, ఇంకా రైట్ హ్యాండ్ చాలా నొప్పి వచ్చేస్తుంది నాకు ఇలా తరిగానంటే. ఇంకా మొదలు పెట్టిన తర్వాత ఆపలేం కదా, కొన్ని కాయలు తరిగేసేసి వేస్ట్ చేయలేను కదా అని చెప్పి ఎలాగో ఓపిక తెచ్చుకొని ఆ మిగిలిన కాయలన్నీ కూడా కట్ చేసేసుకొని ఈ విధంగా ముక్కలతోటి పచ్చడి చేస్తున్నాను. ఎందుకు భార్గవి ఇంత శ్రమ పడ్డావు, మరి చేయి నొప్పి ఉన్నప్పుడు కాయలు కాయలే చేసేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మొన్న కాయలు కాయలు ఆవకాయ పెట్టాను కదా, పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆ కాయ తీసి పడేసేస్తున్నారు, అన్నం మాత్రం తినేస్తున్నారు. అయ్యో ముక్కలు తింటే కదా హెల్త్కి మంచిది, అందుకు ఈ ఐడియా అయితే వచ్చిందండి నాకు. సరే కాయలుగా చేసుకుంటే ఏంటి, ముక్కలుగా చేస్తే ఏంటి, ఏదైతే ఏముంది ఆవకాయే కదా. ఇలా ముక్కలుగా తరిగేసి చేశానంటే అన్నంలో కలుపుకొని తినేస్తారు కదా ముక్కలు కూడాను అనే ఐడియాతోటి ఈ విధంగా కలిపేసి సేమ్ ప్రాసెస్లో ఆవకాయ లాగా అయితే చేసేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసి అందులో ఈ కట్ చేసిన ముక్కలు వేసానండి. వేసి కొంచెం సేపు వేయించాను. చాలా తొందరగానే మగ్గిపోతుంది, అంటే ఉడికిపోతుంది. ఒక్క నిమిషం మూత పెట్టేసి తీసేసామంటే చాలా తొందరగా మెత్తబడిపోతాయి కాయలు అనేవి. తర్వాత నేను ఇందులో కొలత హాఫ్ గ్లాసు, ఈ ముక్కలు వచ్చేసి ఇరవై కాయల ముక్కలు, ఇరవై ఇరవై మూడు కాయలేమో ఉన్నాయండి. మొత్తం మీద పాతిక కాయలు అనుకోండి. పాతిక కాయల ముక్కలకి ఒక చిన్న టీ గ్లాస్ తోటి కొలత అయితే చెప్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు ఉంటే కొంచెం నాలాగే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఇలా ముక్కలు వేయించేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. హాఫ్ గ్లాస్ ఉప్పు, ఒక చిన్న స్పూన్ అంతా మెంతి పొడి వేయించి మెత్తగా గ్రైండ్ చేసుకున్న మెంతుల పొడి అది వేసుకున్నాను. తర్వాత ఒక ఫుల్ గ్లాస్ అంతా కారము, ఒక ముప్పావు గ్లాసు ఆవు పిండి అండి. ఇంతే ప్రాసెస్, కొలతలు అయితే ఇంతే. నేను ఇదే విధంగా అయితే చేశానండి. లాస్ట్ టైం కూడా చేశాను, చాలా బాగా కుదిరింది. తర్వాత మీకు ఇష్టమైతే, మీకు కావాలి అని అనిపిస్తేనే మెంతిపిండి వేసుకోండి, అదైతే ఆప్షను. నేనైతే బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి యూజ్ చేస్తూ ఉంటాను. వేయించి మెత్తగా గ్రైండ్ చేసుకున్న మెంతి పొడి అదైతే ఖచ్చితంగా వేయాలి అని అయితే ఏం లేదండి. జస్ట్ ఆవుపిండి కారంతో కూడా కలిపేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఫైనల్గా నిమ్మరసం కూడా కొంతమంది యాడ్ చేస్తారు, ఎందుకంటే ఉసిరికాయ అనేది నల్లబడకుండా ఉంటుంది అని చెప్పనని. ప్రస్తుతానికి నా దగ్గర నిమ్మకాయ లేదు, రేపు తెచ్చినప్పుడు కలుపుతాను నేను, ఇప్పుడైతే కలపట్లేదండి. మీకు నిమ్మరసం ఇష్టం ఉంటే అది కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒక స్పూనే, ఎక్కువ అక్కర్లేదు. ఒక స్పూన్ నిమ్మరసం కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి ఏదైనా గాజు సీసాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ వాటిల్లో పెట్టుకుంటే మంచిది. ఇది పులుపు కదా, స్టీల్ వాటిల్లో పెట్టుకోకూడదండి. ఇంకా నేను గాజు సీసాలోకి అయితే పచ్చడి షిఫ్ట్ చేసేసాను. మళ్ళీ ఒక వారం పది రోజులు ఆ పచ్చడి అయితే ఉంటుంది కదా అని చెప్పి ఈసారి అలా ముక్కలుగా కట్ చేసి చేశానండి. చూడాలి అది పిల్లలు ఎంతవరకు తింటారు, నచ్చుతుందా లేదా. మెయిన్ పిల్లల కోసమే చేశాను, కాయలు కాయలు పడేసేస్తున్నారని చెప్పనని. ఎలా తిన్నారు తినలేదు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీ పిల్లలు కూడా ఉసిరికాయలు తినని పిల్లలు ఉంటే ఈ విధంగా ట్రై చేయొచ్చండి. ఇంకా తర్వాత నేను ఆ పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్కి ఏమో బొంబాయి రవ్వ ఉప్మా చేసేద్దాము అని అయితే అనుకున్నాను. ఈలోపు తీసిన బట్టలన్నీ కూడా మడత పెట్టేద్దాము అని ఇంకా ట్యాబ్లో సినిమా అయితే పెట్టుకొని ఇంకా అది చూస్తూ కామెడీ మూవీ ఎంజాయ్ చేస్తూ బట్టలన్నీ మడత పెట్టేస్తున్నాను. సో రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye.